Albucel20% మందు ప్రధానంగా క్లినికల్ అత్యవసర పరిస్థితుల్లో రక్తంలో అల్బ్యూమిన్ స్థాయిలు పెంచడానికి ఉపయోగిస్తారు. ఇది మానవ అల్బ్యూమిన్తో తయారవుతుంది. శరీరంలో ద్రవం, రక్త శాతాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగిస్తారు. కానీ ఇప్పుడు ఏపీలో ఈ మందు దొరకక రోగులు ప్రాణాలు కోల్పోతున్నారు. Albucel20% ఎవరెవరికి ఏ సమయాల్లో వాడతారంటే, లో బీపీ ఉన్నప్పుడు లేదా ప్రమాదాల్లో ఎక్కువ రక్తం కోల్పోయినప్పుడు రక్త పరిమాణాన్ని పెంచడానికి ఆల్బుసెల్ 20%ను ఉపయోగిస్తారు. రక్తంలో ఆల్బ్యూమిన్ స్థాయిలు తగ్గినప్పుడు, సెప్టిసిమియా, పెద్ద పెద్ద శస్త్రచికిత్సల వంటి సందర్భాల్లోనూ ఈ ఆల్బుసెల్ 20%ను ఉపయోగిస్తారు. తీవ్రంగా కాలిన గాయాలైనప్పుడు కూడా వాడతారు. అప్పుడప్పుడు అసిటిస్ స్థాయిని తగ్గించడానికి కూడా ఉపయోగిస్తారు. Albucel 20% శరీరంలో రక్తనాళాల నుంచి కణజాలాల్లోకి ద్రవం ప్రవహించకుండా ఉండి రక్తం పరిమాణాన్ని పెంచుతుంది. దీనివలన రక్తపోటు స్థిరంగా ఉంటుంది. రక్తంలో ప్రోటీన్ స్థాయిలను నిలుపుతుంది. Albucel 20%ను కొంతమంది వినియోగించే ముందు వైద్యుల సలహా తప్పకుండా తీసుకోవాలి. అలర్జీ, లో బీపీ, వృద్ధులు, కిడ్నీ లేదా గుండె సమస్యలు ఉన్న రోగులు ఈ మందు వాడే ముందు వైద్యుల సలహా తీసుకోవాలి.